మనకు పనుల్లో ఆటంకాలు రాకుండా పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత జుట్టు విరబోసుకున్న స్త్రీని చూడకూడదు, బొట్టు లేకుండా ఉన్న స్త్రీని చూడకూడదు, క్రూర జంతువుల చిత్రపటాలు చూడకూడదు, పెంపుడు జంతువుల్ని చూడకూడదు. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత ఎంగిలి గిన్నెలను చూడకూడదు, మురికిగా ఉన్న వస్తువులను చూడకూడదు, అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోకూడదు. ఈ సూచనలు పాటిస్తూ ఉదయం నిద్ర లేవగానే భగవంతుడి చిత్రపటాలు చూస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా సరే పని మీద బయటకు వెళుతున్నా లేదా నిద్ర లేవగానే కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఎదురైనట్లయితే, చూడకూడని వస్తువులను చూసినట్లయితే వెంటనే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఈ మంత్రం చదువుకుంటే చెడు శకునాల వల్ల వచ్చే ఇబ్బందులు తొలగి